ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు? ఇంట్లో కూర్చొని పుస్తకం చదువుకుంటే.
మన సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ 11 రిలీజ్ అవుతుంది. ఆ cinema first day morning show first ticket ఏదైనా మంచి స్టార్ చేతిలో పెట్టాలి ఆ టికెట్. ఏమైంది?
అదే డేట్స్ చూస్తే రేపొద్దున్నేమో మహేష్ బాబు గారి షూటింగు, ప్రభాస్ గారి తీరా.
దేనికి లెక్కెడుతున్నావు?
అదే నువ్వు రిలీజ్ చేయమంటున్నావు, టికెట్ కొనమన్నావు, పెంచుతారన్నావు.
మొహం పగిలిద్ది. నేను చెప్తుంది global star Ram Charan are Peddi, ఆయన చేతుల మీదకి వెళ్ళాలి ఫస్ట్ టికెట్.
చరణ్ గారు ఎంత మీ ఇద్దరం క్లోజ్ అయితే మాత్రం నువ్వు ఒక నిమిషం ఆగు.
యా కాదు, ఫోన్ చేస్తాం ఆయనకి. కాదు, మనం ఇంకా ప్లాన్ చేసుకోవాలి కదా, ఇంకా ప్రిపేర్ అవ్వలేదు, ఇంకా ప్రిపేర్ అవ్వలేదు.
ఆగా.
సార్ యాక్చువల్లీ హాయ్, అక్కడమ్మా ఇక్కడ
రింగింగ్ రింగ్. సుబ్బారావు గారు, సుబ్బారావు గారు నమస్తే సార్. గుర్తుపట్టారా సార్? మీతో చిన్న పని పడింది సార్. Okay sir, okay.
ఎవరి సుబ్బారావు?
వాళ్ళ ఇంట్లో వంట ఆవిడ ఉందా? వాళ్ళ ఆయన పద. ఏంటి వెయిటింగ్ వస్తా లేరా, కూర్చో.
బా బాస్ పోస్టర్ అద్దరిపోయింది కదా.
బాస్ ఇది పెట్టగానే సార్ పక్కన మగధీరలో మన గెటప్ పెట్టండి అని చెప్పారు. వెంటనే చరణ్ సార్ అక్కడ పెట్టారు తెలుసా?
ఏంటి నువ్వు చెప్పావా?
ఏంటి మనం ఏం చెప్తే అంతా చరణ్ గారికి ఏమనుకుంటున్నాం? ఈ పెయింటింగ్ చూసా?
నువ్వేసావా?
పెయింటింగ్ వేసి వాడికి కొంచెని ఆ పేపర్ నేనే ఇచ్చాను.
బా రెగ్యులర్ అనుకుంటున్నావు ఇంట్లో.
సుబ్బారావు గారు ఉన్నారు కదా. ఏ కంగారు పడుకో, రిలాక్స్ కూర్చో.
అన్నా, సార్ పిలుస్తున్నారు.
ఓకే, అదే వద్దన్నది. రాయల్గా స్లోగా వెళ్ళాలి. చూడలాగా ఫాలో మీ. రా, ఆగిపోయేదా? ఆ స్టోన్ ఉందా?
ఉంది ఉంది.
చిరంజీవి గారు ఫారిన్ నుంచి తెచ్చారంట.
ఓ నైస్. నీకెలా తెలుసు? ఇంతకుముందు వచ్చావా?
ఇదే ఫస్ట్ టైం, కానీ ఇండియాలో దొరకవుగా. ఏం చూస్తున్నా వస్తారులే, పెద్ద షూటింగ్ త్వరగా వచ్చామని చెప్పా, త్వరగా వచ్చుంటారు.
నువ్వు చెప్పావా?
యా, అయినా ఆయన వచ్చిన వెంటనే ఓ ఫస్ట్ టైం చూసినట్టు మీద పడిపోకు, టక్కన లేచిపోవడాలు అలాంటి చేయకు, జస్ట్ నార్మల్గా బిహేవ్ చేయి, ఓకేనా? ఒకవేళ సార్ నేను గుర్తుపట్టకపోయినా నేను పరిచయం చేస్తాను, don't worry, ఓకేనా?
Hi Pradeep, how are you?
hi, Good good అన్న,
ఎన్ని రోజులైంది అది? బాగున్నా?
బాగున్నా.
ఎవరి అబ్బాయి? మీ తాలూకా?
సార్ నన్ను గుర్తుపట్టలేదు సార్, ఈ మధ్య షూటింగ్లో ట్యాన్ అయిపోయినట్టున్నాను. ఒకసారి
ఇంకేంటి ప్రదీప్?
అదే మా సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి.
సార్ మీరు నన్ను గుర్తుపట్టలేనట్టున్నారు. మా దగ్గర షూటింగ్ అప్పుడు గుర్రం ఫైట్ అప్పుడు బొడ్డు వేషంలో వచ్చి ఫోటో దిగాను కదా సార్. నేను రంగస్థలంలో నన్ను కొట్టాను కదా సార్, 3 days నొప్పి వచ్చింది నాకు.
ఎందుకు తెలియదు? కూర్చోమా.
కూర్చో కిషోర్, కూర్చో. సార్ ఏంటి కిషోర్ అంటున్నారు?
సార్ పేర్లు గుర్తుండవు, ఓన్లీ మనుషుల్ని మనసులో పెట్టుకుంటారు అంతే.
ఏం ప్రదీప్?
అన్న, మాది అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే ఫిలిం ఫినిష్ చేసుకున్నాం. ఏప్రిల్ 11th release అవబోతుంది. It's a proper family entertainer, full on fun. ఈ సమ్మర్కి రిలీజ్ చేస్తున్నాం.
బిగ్ బ్లాక్ బస్టర్ కొట్టాలి.
Thank you, thank you sir, thank you. And ఈ సినిమాది first day first show first ticket మీకే అమ్ముదామని వచ్చాను సార్.
డన్. మరి టికెట్ కొనాలంటే ఎవరైనా టికెట్ అమ్మాలి కదా.
అయ్యే నేను అమ్ముతాను సార్. మా ఈ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా ఈ సమ్మర్కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనరు. సో ఫ్యామిలీ
నీకు ఇంత తెలియదు, ఊరుకో, నేను అమ్ముతాను చూడు. So this movie is called Akkada Ammayi Ikkada Abbayi. Sir, we are selling for 1+1 offer sir. మీరు ఒక టికెట్ కొనుక్కుంటే తెలిస్తే ఉపాసన మేడం కూడా తీసుకెళ్ళచ్చు, పాప్కార్న్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్. కావాలంటే వాళ్ళు క్లింకర్ మేడం కొనుక్కోవచ్చు.
ఏమయ్యా, నువ్వేనా సర్ఫ్ సబ్బులు ఇవన్నీ అమ్ముతున్నావా? ఒకటి కొంటే ఒకటి ఫ్రీ.
సార్ నాకు అర్థమైంది సార్, మాస్ పల్స్ మీద ఒక్క నిమిషం ఆగండి సార్. 150 150 50 100 50 100 50 100 కొంతమంది చూస్తారు కానీ ఏంటో కొనరు బాబు, కొనండి, చూడటం కాదు. 50 100 50 చూస్తారు కానీ కొనరు.
ఎవరయ్యా అబ్బాయి? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ అబ్బాయిని?
సారీ సార్, ఇలా కొంచెం ఆడిగా బిహేవ్ చేస్తున్నాడు. కిషోర్ నువ్వు కూర్చో.
ప్రదీప్, నువ్వే టికెట్ ఏదో కొంచెం జరగమ్మా.
టికెట్ ఇచ్చేస్తా. Yeah, here is the ticket.
బాగుందే, చాలా బాగుంది.
Yeah, thank you, thank you, thank you sir, thank you,
ఏంటండి ఇది?
అంటే టికెట్ కొనుక్కుంటారు కదండి, డబ్బుల కోసం సూట్ కేసు తెచ్చాను సార్.
కలెక్షన్స్ మొత్తం ఇక్కడే లాగేద్దాం అనుకుంటున్నా, అది ప్రజలు ఇస్తారు. నేను ఒక టికెట్ కొంటున్నా. All the best Pradeep, wishing you all the best.
thank you, thank you, thank you, thank you so much.
Hey Satya, ఎలా ఉన్నావు? చాలా రోజులైందయ్యా.
నాకు అర్థమైంది సార్, నా నుంచి పద్ధతి కోరుకుంటున్నారు కదా.
పెద్ద షూటింగ్ రా టైంకి.
Okay sir, thank you,
Thank you. Come. All the best Pradeep. Thank you. Hope to see a blockbuster with this Akkadammayi Ikkada Abbayi.
thank you sir.